హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే వీడియో ఏంటి అంటే semiya upma అండి. ఈజీగా సింపుల్గా ఇలా ఫ్రైడ్ semiya upma చేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి వీలుంటే. ఇక్కడ ఫస్ట్ నేను ఏంటి అంటే semiya పూస మనం బాయిల్ చేసుకోవాలి కాబట్టి హాట్ వాటర్ కొంచెం హా అంటే వాటర్ పెట్టుకొని కొంచెం కొంచెం బాగా బాయిల్ అయ్యాక, అంటే కొంచెం వేడిగా అవుతాయి కదా, అప్పుడు మనం ఈ పూస వేసుకుంటే కొంచెం ఇలా రావాలి అండి. మరీ మెత్తగా అయితే చేసుకోవద్దు సేమియాని, బాగోదు. మనం మిక్స్ చేసేటప్పుడు కొంచెం డ్రైగా అలా పెట్టుకోండి, వెట్టగా అయితే వద్దు. ఓకేనా? అది పక్కకు తీసుకొని పెట్టుకున్నాక వడబోసుకొని ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని కొంచెం జీరా ఉంటాయి కదా, జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోండి జీలకర్ర ఆవాలు, మస్టర్డ్ సీడ్స్, క్యూమెన్ సీడ్స్. ఓకేనా? మనం ఈ రెండు వేసుకున్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ నేను వేసుకున్నానండి. వేసుకున్నాక కొంచెం ఫ్రై అయ్యాక నేను ఏంటి అంటే క్యారెట్ పీసెస్ అండ్ పల్లీలు, జీడిపప్పు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ నేను దీనిలో వేసుకున్నాను. ఇవన్నీ ఏంటి అంటే మనం కొంచెం లో are mu medium ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఫ్రై అవ్వాలి కదా, మరీ ఫ్రై అయినా బాగోదు, అంటే మాడిపోతాయి కదా అని చెప్పి ఆ పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి చేయాలి. ఇక్కడ నేను పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి, క్యారెట్ పీసెస్, జీడిపప్పు, పల్లీలు అన్నీ వేసుకుంటున్నా అండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇలా కొంచెం అలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకున్నాక కర్రీ లీవ్స్ ఉంటాయి కదా, కరివేపాకు కరివేపాకు కూడా వేసుకోండి, ఓకేనా? కరివేపాకు వేసుకున్నాక ఇక్కడ మనం ఏంటి అంటే మనం పెట్టుకున్నాం కదా వడగట్టి semiya పూస, ఆ semiya పూస కూడా వేసుకోండి. కానీ వెట్టగా అయితే మాత్రం ఉంచొద్దు, ఇలా డ్రైగా ఉండేటట్టు వేసుకోండి. అప్పుడు ఫ్రైడ్ semiya బాగా వస్తుంది మనకి ఇలా చేసుకుంటే, ఓకేనా? వెట్టదైతే ఏంటి అంటే అంటుకున్నట్టు అవుతుంది, మనకి బాగోదు, బాగా రాదనమాట, ఓకేనా? ఇలా అంతా వేసుకున్నాక కొంచెం ఇది కూడా బాగా కలిపేసుకొని మనకి సేమ్ సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ కొంచెం, ఇంకా టర్మరిక్ పౌడర్ కొంచెం, ఇంకా లెమన్ మీకు వీలుంటే లెమన్ వేసుకోండి, లేదంటే లేదు లెమన్ జ్యూస్, ఓకేనా? నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, బాగా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? సింపుల్గా ఈజీగా అయిపోద్ది కదా మనకి బ్రేక్ఫాస్ట్కైనా సరే, అందుకని చెప్పి. ఇంకా ఏమైనా ఉంటే నాకు కమెంట్స్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా అని బ్యాడ్ కమెంట్స్ మాత్రం పెట్టద్దు, ఓకేనా?
ఇంకా ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇదే అండి మనది. Thank you so much అండి. మీ అందరు సపోర్ట్ చేస్తున్నారు. చాలామంది చాలామంది నాకు పర్సనల్గా కమెంట్స్ కూడా పెడుతున్నారు. Thank you thank you so much అండి. ఈరోజు వీడియో అయితే ఇదే అండి మనది. బాయ్ అండి.